యాస్టరిస్క్ సిహెచ్ కొండూరు గ్రామంలో జడ్ పి హెచ్ ఎస్ హై స్కూల్లో టాయిలెట్స్ రూమ్స్ కు తాళం వేసిన వైనం DO office చుట్టూ ఎన్నిసార్లు తిరిగిన గాని నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్న అధికారుల నిర్లక్ష్యం వల్ల బలవుతున్న విద్యార్థులు. ప్రభుత్వ పాఠశాలలో చదవడమే మా నేరం అంటున్న విద్యార్థులు. నిజామాబాద్ జిల్లా ఆర్టీఈ NEWS ఛానల్. నందిపేట మండలం సిహెచ్ కొండూరు హైస్కూల్లో టాయిలెట్స్ రూమ్స్, త్రాగునీరు లేకపోవడంతో ఇబ్బందికి గురవుతున్న విద్యార్థులు. గత సంవత్సరం కిందట పాత టాయిలెట్ రూమ్స్ ను పడగొట్టి కొత్త టాయిలెట్ రూమ్ కట్టిస్తామని చెప్పి ఇంతవరకు టాయిలెట్స్ రూమ్స్ కట్టకుండా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని తెలిపారు.
మాది నందిపేట మండల్ సిహెచ్ కొండూరు గ్రామం సార్. బాత్రూమ్ కట్టించి ఇది నాలుగు సంవ గత నాలుగు సంవత్సరాలు అవుతుంది. దీనికి ఎంబీఏ అయిందని చెప్పారు ఇంతకుముందు. నేను తిరిగి తిరిగి అలసిపోయాను. ఆ సైడ్ పోయినప్పుడల్లా సైడ్ బంద్ ఉందని ఎంపీడీఓ గారు మాకు చెప్పి రిటర్న్ పంపించిన, కానీ మాకు ఏ విధమైన ఫలి ఫలితం లేదు. నేను లక్షల నరబడి తీసుకొచ్చాను సార్. ఇప్పటికీ ఫోర్ ఇయర్స్ అవుతుంది కట్టి. దానికి దానివల్ల ఎంపీడీఓని కలిసిన, వాళ్ళని ఈజీఎస్ వాళ్ళని కలిసిన, వాళ్ళని కలిసి అంతకుముందు దాదన్న గారు విఠలరావు గారిని కూడా కలిసిన వాళ్ళు చెప్పారు సార్, మేము మేము బిల్లు ఎట్లనే చేసి చేపిస్తాం బాబు, నువ్వేం బాధపడకు అని చెప్పారు. ఇప్పటికీ ఫోర్ ఇయర్స్ అవుతుంది. నేను ఇంట్రెస్ట్ తీసుకొచ్చి కట్టుకున్నాము సార్. మేము ఎలా ఇది చేయాలి? దానికోసం తాళం వేసుకున్నాను సార్ నేను బాత్రూమ్కి. దీనికోసం మీరు స్పందించాలని చెప్పేసి ఎంపీడీఓ గారిని ఇంకా మిగతా ఎవరి అధికారులను కూడా నేను కోరుతున్నాను సార్.
నా పేరు ఎం శాన్వి, నేను నైన్త్ క్లాస్ చదువుతున్నాను. మండల్ నందిపేట్, గ్రామం సిహెచ్ కొండూర్, పాఠశాల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల. ఈ ఈరోజు మేము టాయిలెట్ గురించి, మాకు టాయిలెట్స్ ఇబ్బందుల గురించి నేను మాట్లాడుతున్నాను. మాకు టాయిలెట్స్ అనేవి ముందు మాకు మాది మాకు సపరేట్గా ఉండే, మాది టీచర్స్కి సపరేట్గా ఉండే. వాటిని కూలగొట్టేసి ఆడ కడతామని చెప్పేసి గత ఆరు నెలల కిందట కడతామని చెప్పేసి కట్టలేదు. అవి కూలగొట్టి ఉన్న ఈ ఒక్క బాత్రూంలోనే మేము వెళ్ళడం జరుగుతుంది. ఇందులో వాటర్ ఫెసిలిటీస్ అనేవి కూడా లేవు. వాటర్ ఫెసిలిటీస్ అనేవి లేవడం కారణం వల్ల ఆ వా అది బాత్రూమ్ కూడా నీట్గా ఉండడం లేదు. సో మాకు గ గర్ల్స్కి ఇంకా పర్సనల్ ప్రాబ్లమ్స్కి ఇంకా బాధ అవుతుంది. ఇక్కడికి వెళ్ళకపోవడం వల్ల మేము ఇంటికి వెళ్ళడం జరుగుతుంది. మళ్ళీ ఇక్కడ ఉండడం టీచర్స్ మేమంటే మాకే ఇబ్బంది అవుతుంది. అలాగే టీచర్స్ కూడా. ఇక మిగతా మా ఫ్రెండ్స్.